హాయ్ ఫ్రెండ్స్, సముద్రంలో అయితే మరి కర్రీ కోసం నేనైతే ఫ్రెష్గా చేపలు అయితే శుభ్రం చేయడం పనిలో అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఒక విషయం మీద అయితే కామెంట్ అయితే పెట్టడం జరిగింది. సముద్రంలో అసలు మీరు ఎలాగ ఫుడ్ రెడీ చేసుకుంటారు, అసలు సముద్రంలో ఇంటి దగ్గర ఉన్నట్టుగానే సముద్రంలో కూడా అదే విధంగా ఉంటుందా, దీని విషయమై ఒక మంచి వీడియో చేసి మాకు చూపించన్నా, అసలు సముద్రంలో వాతావరణం ఎలా ఉంటుందో మాకు తెలియదు కదా అని చెప్పి చాలా మంది అయితే కామెంట్ పెట్టారు ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్స్ అడిగినట్టుగానే వారి కోసం అయితే నేను ఈరోజు చేపలు చేసే పనులు అయితే ఉన్నాను. మరి సముద్రంలో ఫుడ్ ఎలా వండుకుంటాము, సముద్రంలో ఫుడ్ అసలు ఎలా తింటాము అనే దాని గురించి అయితే చాలా మందికి అయితే అవగాహన లేదు. మరి ఈ వీడియో ద్వారా ఏంటంటే మన సబ్స్క్రైబర్స్కి అయితే నేను మరి సముద్రంలో ఉన్న వాతావరణం ఎలాగుండిద్ది, సముద్రంలో అసలు ఫుడ్ ఎలా చేసుకుంటాము, ఎలా తింటాము అనే దాని గురించి అయితే ఫుల్ వీడియో అయితే చేసి పెట్టాను ఫ్రెండ్స్. కింద కనబడుతున్న ప్లే బటన్ కానీ మీరు ఒకసారి క్లిక్ చేస్తే మరి ఆ వీడియో ద్వారా సముద్రంలో ఏ విధంగా ఉంటుందో మీరే చూస్తారు.